Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Doctor Babasaheb Bhimrao Ambedkar రాజ్యాంగంలో వక్ఫ్ బోర్డు ఉందా? లేదు. muslim personal law board ఉందా? లేదు. మైనారిటీ బోర్డు ఉందా? లేదు. మదర్సాలకు ప్రభుత్వ నిధులు లేవు. ముల్లా పాస్టర్స్కి ప్రభుత్వ జీతాలు లేవు. పురుషులందరికీ సమాన హక్కులు ఉన్నాయి, మహిళలందరికీ సమాన హక్కులు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ రాజ్యాంగంలో తీసుకొచ్చిన సవరణల ద్వారా ఏమేం తీసుకొచ్చిందో తెలుసా? వక్ఫ్ బోర్డు కట్టబెట్టింది, ముస్లిం పర్సనల్ లా బోర్డు తెచ్చింది, మైనారిటీ బోర్డు మొదలుపెట్టింది. మదర్సాలకు ప్రభుత్వ నిధులు అంటే హిందువుల పన్ను రూపేణా చెల్లించే నిధులు అందజేస్తుంది. ఇక ముల్లా పాస్టర్స్కి ప్రభుత్వమే జీతభత్యాలు అందించడం మొదలెట్టింది, దానిని హక్కుగా మార్చింది. మహిళలందరికీ సమాన హక్కులు లేవు, కొందరకు ముసుగులేసుకోవాలి. ఇక భరణం లేదు, కొందరు మహిళలు నలభై మందిని ఈనాలి. ఇక పురుషులందరికీ సమాన హక్కులు లేవు. ఒక హిందూ పురుషుడు ఒక మహిళను వివాహం చేసుకుంటే ఒక ముస్లిం పురుషుడు నలుగురు మహిళల్ని వివాహం చేసుకోవచ్చు. ఇక దీని గురించి చెప్పడానికి ప్రజల మెదల్లో చొచ్చింది లౌకికవాదం. ముస్లిం పర్సనల్ లా బోర్డు తప్పనిసరి, కానీ హిందువులకు పర్సనల్ బోర్డు ససేమిరా ఉండకూడదు. ముస్లిం వక్ఫ్ బోర్డు ఉండాలి, కానీ హిందూ ధార్మిక బోర్డు ఉండకూడదు. ముస్లింలు నలుగురిని వివాహం చేసుకోవచ్చు. మదర్సాలలో మత విద్యను అందించడానికి భారత ప్రభుత్వం నిధులు సహాయం అందిస్తుంది. మత మార్పిడి కూడా చేసుకోవచ్చు, కానీ భారత ప్రభుత్వ ప్రకారం హిందువులు వారి ధార్మిక విద్య అందించకూడదు, అందించలేరు. ప్రభుత్వం మాస్క్, చర్చిలు నుంచి డబ్బు తీసుకోదు, కానీ హిందూ దేవాలయాల నుంచి డబ్బు తీసేసుకుంటుంది. భారతదేశంలో ముస్లింలు రెండవ మెజారిటీ స్థానంలో ఉన్నప్పటికీ వారికి మైనారిటీ హోదా కట్టబెట్టింది. తద్వారా అనేక ప్రభుత్వ పథకాలను వారి కోసం నిర్దేశించింది. కానీ అసలు సిసలు మైనారిటీలైన జైనులు, బౌద్ధులకు ఆ పథకాలు దక్కనీయలేదు. మణిపూర్, నాగాలాండ్, మిజోరాం, లక్షద్వీప్, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, పంజాబ్ మరియు కాశ్మీర్లలో హిందువులు అత్యల్ప వర్గాలే అయినప్పటికీ వారికి మైనారిటీ హోదా ఇవ్వడానికి ససేమిరా అంది. భారతదేశంలో హిందువులలో మాత్రమే కులపరంగా జనాభా గణన జరుగుతుంది. ముస్లిం క్రైస్తవులలో కులపరంగా జనాభా గణన చేయరు. భారతీయులు భగవద్గీతపై ప్రమాణం చేయాలి, కానీ భగవద్గీత నేర్పించలేరు. హజ్ యాత్ర పేరుతో లక్షల కోట్లు ముస్లింలకు కేటాయించింది. ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేస్తుంది, కానీ అయ్యప్పలకు ఒక్క పూట కూడా భిక్ష పెట్టదు. లేదా మన పవిత్ర ఆలయాలను దర్శించడానికి మనకి ఎలాంటి సబ్సిడీలు లేవు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ మోర్ వీడియోస్ కోసం R Voice group of channels, R Voice, R Political, R Samskruthi ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఆర్ వాయిస్ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్థికంగా మాకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.